హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Guru. Welcome to my channel ప్రకృతితో మమేకం. ఈరోజు మనం ఈ వీడియోలో పాలకూర విత్తనాలను ఎలా చల్లుకోవాలి, అలాగనే అవి మొలకొచ్చిన తర్వాత ఎలా ఉంటాయి, ఆకుకూరలకి మనం వాటర్ మేనేజ్మెంట్ ఎలా ఇచ్చుకోవాలో దానికి సంబంధించిన వివరాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దామండి. నేను మా తోటలో ఆకుకూరలని చాలా సులభంగా పెంచుకోవడానికి నేను సిమెంట్ బ్రిక్స్తో మడులుగా ఏర్పాటు చేసుకున్నాను. వాటికి సంబంధించిన వివరాలన్నీ కూడా మన ఛానల్లో వీడియో రూపంలో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇంతకుముందు వాడిన పనిముట్టుతో మట్టిని చాలా ఈజీగా మనం కదిలించుకోవచ్చు. తద్వారా గడ్డి ఈజీగా మనం తీసేయచ్చండి. ఇప్పుడు కదిలించిన ఆ మట్టిని అంతటిని కూడా నా చేతిలో ఉన్న ఆ దంతెను ఉపయోగించుకొని దానిలో ఉన్న గడ్డిని, రాళ్ళని అన్నిటిని కూడా వేరేసుకొని ఆ మడిలో మట్టిని నీట్గా చదునుగా సర్దుకోవాలి. ఇప్పుడు ఆ మడి ఆకుకూర విత్తనాలు చల్లుకోవడానికి మంచిగా రెడీ అయింది. నేను ఒక వారం ముందే ఆ మడిలో ఉన్న గడ్డిని అంతటిని కూడా తీసేసి రాళ్ళన్నీ కూడా వేరేసి రోజు మాయిశ్చర్గా ఉండేటట్టుగా రోజు వాటర్ ఇస్తున్నాను స్ప్రింక్లర్ల ద్వారా. ఇప్పుడు ఆ మట్టి మంచి ఫెర్టిలైజర్ సాయిల్గా మారింది. నెక్స్ట్ మనం పాలకూర విత్తనాలు చల్లిన తర్వాత ఆ విత్తనాలు కనపడకుండా మనం ఈ మట్టిని పైన వేస్తూ మొత్తాన్ని కూడా నీట్గా చేసుకోవాలి. అందుకని ముందుగానే ఆ మడిలో ఉన్న కొంచెం మట్టిని తీసి బయట వేస్తున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్న ఆ పాలకూర విత్తనాల ప్యాకెట్ మాకు దగ్గరలో ఉన్న విత్తనాల షాప్ నుంచి తీసుకొచ్చానండి. అది అర కేజీ ప్యాకెట్ నూట యాభై రూపాయలు తీసుకున్నారు. ఈ పాలకూర విత్తనాలు చూడడానికి ఎలా ఉంటాయో ఒకసారి చూస్తారా? ఈ పాలకూర విత్తనాలని మనం మడిలో చల్లేటప్పుడు మనం ఎక్కడ ఏ విత్తనం పడుతుంది అనేది మనకి ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఎక్కువ ఒత్తుగా లేకుండా పల్చగా మనం నీట్గా చల్లుకోవాలి. అదే thotakura విత్తనాలు అనుకోండి, చూడడానికి చాలా చిన్నగా ఉంటాయి, చేతిలో కూడా జారిపోతూ ఉంటాయి. మనం భూమిలో చల్లేటప్పుడు అవి ఎక్కడ పడ్డాయో కూడా సరిగా మనకు కనపడవు. అందుకని నేను thotakura విత్తనాలని ఇలా చల్లేటప్పుడు వాటిని ఇసుకలో కానీ లేకపోతే మట్టిలో కానీ కలుపుకొని చల్లుతాను. అలా చేయడం ద్వారా మనకి విత్తనాలు ఒత్తుగా పడకుండా పల్చగా పడతాయి. అలాగనే ఎక్కడ చల్లుతున్నాం అనేది కూడా ఇసుక ద్వారా చల్లితే క్లియర్గా అర్థమవుతుంది. మనం మళ్ళీ తర్వాత ఆ విత్తనాల మీద మట్టి కప్పుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే, విత్తనాలు చల్లడం అయిపోయింది.
పాలకూర విత్తనాలని మనం మడిలో చల్లిన తర్వాత అవి ఎలా పడినాయో ఒకసారి చూడండి. మీకు కనపడుతున్నాయి కదా, తెల్ల తెల్లగా చిన్న చిన్న గింజల్లా కనపడుతున్నాయి చూసారా? అవే మనం ఇప్పుడు చల్లిన పాలకూర విత్తనాలు.
పాలకూర విత్తనాలు ఎలా చల్లామో ఇప్పుడు చూశారు కదా. ఇప్పుడు మనం చల్లిన విత్తనాలు కనపడకుండా మనం విడిగా తీసిన మట్టిని పైన చల్లుకుంటూ ఆ విత్తనాలన్నీ కనపడకుండా చేయాలి.
ఇప్పుడు దీనికి మనం వాటరింగ్ చేయాలి.
నేను నా తోటలో ఇంతకుముందు ఆకుకూరలను పండించినప్పుడు ఇలాగా డబ్బాతో వాటర్ ఇస్తూ ఉండేవాడిని. కానీ ఎక్కువసేపు వాటర్ ఇవ్వాలి, కానీ అయినా సరే ఆ మాయిశ్చరు ఆకుకూరలకు సరిపోయేది కాదు. అందుకని మన తోటలో ఆకుకూర మడులను తడపడానికి అలా స్ప్రింక్లర్లను నేను ఏర్పాటు చేసుకున్నాను. ఈ ఆకుకూర మడులకి మనం డైరెక్ట్గా మోటార్ పైప్తో వాటర్ పెట్టకూడదు. అలాగని మనం చిన్న పిల్ల కాలువ ద్వారా ఆ మడిలోకి వాటర్ పంపించినప్పుడు నీరు ఎక్కువగా ఉండి ఉన్న చోటేమో మొక్కలు కుళ్ళిపోవటము, పాడైపోవటము ఉండేది. నీరు అందని చోట సరిగా మొక్కలు పెరిగేవి కావు. కానీ అదే ఈ స్ప్రింక్లర్ల ద్వారా వాటర్ కనిపిస్తే అన్ని మొక్కలకి సరిగ్గా సమంగా మనకి వాటర్ ఇవ్వగలుగుతాము. భూమి కూడా మంచిగా మాయిశ్చర్గా ఉంటుంది. ఈ మడిలో పాలకూర విత్తనాలు చల్లాం కదా, సరిగ్గా వారం తర్వాత మొలకలు ఇలా ఉన్నాయండి. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చాయో. నేను మా తోటలో ఆకుకూరలను పెంచే విధానంలో ఈ బటర్ఫ్లై స్ప్రింక్లర్ల ద్వారా ఆకుకూరలను తడపడం నాకు the best అనిపించింది. ఈ ఎండాకాలంలో కూడా నేను ఆకుకూరలను పెంచడంలో నాకు ఇవి ఎంతగానో సహాయపడ్డాయి. చూశారు కదా, మన చేతులతో మన ఆహారాన్ని మనమే స్వయంగా organic గా పండించుకుందాం. ఆ తృప్తిని, సంతోషాన్ని ఆస్వాదిద్దాం. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగనే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారికి అనుకుంటే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో organic గా కూరగాయలు, ఆకుకూరలు పెంచే వీడియోలు వస్తూ ఉంటాయి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.